Singanamala నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే bandaru sravani Sri అత్యధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా మరియు రేపు జరగబోయే ప్రమాణ స్వీకారోత్సవంలో bandaru sravani Sri గారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటూ అమ్మవారిపేట గ్రామ టీడీపీ నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు, కార్యకర్తలు సమిష్టిగా కలుసుకుని గ్రామ దేవతలైన మారెమ్మ దేవతకు అలాగే సంకులమ్మ దేవతకు 12 పొట్టేళ్లు సమర్పించి మొక్కు తీర్చుకొని ఊరందరికీ కలిసి అన్నదానం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ యువకులు మాట్లాడుతూ 2024 ఎలక్షన్లో ఆంధ్రప్రదేశ్ నందు ఎన్డీఏ కూటమి భారీ విజయం సాధించి చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలని, అదేవిధంగా సింగనమల నియోజకవర్గంలో bandaru sravani Sri అత్యధిక మెజార్టీతో గెలవాలని దేవుని ప్రార్థించిన సందర్భంగా దేవుని తమ కోరిక నెరవేర్చారంటూ, అలాగే బండారి శ్రావణిశ్రీ గారికి ఏదో ఒక మంత్రి పదవి రావాలని గ్రామ దేవతలైన మారమ్మ దేవతకు, సుంకులమ్మ దేవతకు మొక్కుబడి ఉన్నందువల్ల ఈరోజు అమ్మవారికి 12 పొట్టేళ్లు సమర్పించి గ్రామ ప్రజలకు అన్నదానం చేపట్టారు. ఈ కార్యక్రమానికి గ్రామంలో ఉన్న గ్రామ పెద్దలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పిల్లలంతా టెంకాయ బయటికి పోయినారు.
బయటికి పోయినా.
నరకోవద్దు కదా.
బయట కొట్టుకన్నా.
అందరికీ నమస్కారం.
బండారు శ్రావణి, Bandaru Sravani!
Singanamala నియోజకవర్గం మాది, బుక్కరాయసముద్రం మండలము, అమ్మవారిపేట, రెడ్డిపల్లి పంచాయతీ, అమ్మవారిపేట గ్రామము. మా గ్రామంలో కూటమి అధికారంలోకి రావాలని, bandaru sravani గెలవాలని మేమంతా కలిసి కట్టి దేవుళ్ళందరికీ మొక్కుబళ్ళు తీర్చుకున్నాము ఈరోజు. అలాగే మినిస్టర్ కావాలని కూడా దేవుని ప్రార్థిస్తున్నాము, దేవుని వేడుకుంటున్నాము. bandaru sravani అక్కకి మినిస్టర్ పదవి రావాలని మేమందరం గ్రామంలో ఉన్న కార్యకర్తలు, నాయకులు, యూత్ అందరం కలిసి ఊరంతా కలిసి 12 పొట్టేండ్లు కొట్టి స్వాములకి,
ముక్కు తీసుకుంటున్నాం, ముక్కు తీసుకుంటాను.
సుంకులమ్మ స్వామికి, మారమ్మ స్వామికి మొక్కుబడి తీర్చుకున్నాము.
మాట్లాడు.
జై టీడీపీ, జై టీడీపీ, జై టీడీపీ. చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, bandaru sravani నాయకత్వం, bandaru sravani నాయకత్వం. జై టీడీపీ, జై టీడీపీ, జై జనసేన.
బండారు శ్రావణి యొక్క నాయకత్వం, బండారు శ్రావణి యొక్క నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కూటమి ఎన్నుకోవడం మనకి గర్వకారణం మన టీడీపీకి. అదేవిధంగా మన bandaru sravani యొక్క మన singanamala నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలవాలని గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, కార్యకర్తలు అంతా మొక్కుబడి మన మారమ్మ గుడి, మారమ్మ తల్లికి, అలాగే సుంకులమ్మ తల్లికి మొక్కుబడి చెల్లించుకున్నారు ఈరోజు.
ముసలమ్మ
అదేవిధంగా రాష్ట్రంలో మన bandaru sravani అక్కకి ఏదో ఒక మంత్రి పదవి ఇవ్వాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. ఇదే మా అమ్మవారిపేట తరపున నుంచి గ్రామ ప్రజలంతా ఈరోజు ఎంతో సంతోషంతో మన ఇక్కడ 12 పొట్టేళ్ళు కొట్టుకొని ఎంతో ఉత్సాహంగా జరుపుకోవడం జరిగింది. అందరికీ ఇచ్చినందుకు నాకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నా రోజు ఆడికి దగ్గరికి.
నా రా. ఏడన్నా వడ్డిస్తారన్న అట్లా? ఏడన్నా అన్నం పెడతారా అట్లా? అన్నం ఏమైనా పెడతారా ఆడ? అన్నం అట్లా వడ్డిస్తే కొంచెం తీస్తారు. సరే. ఇప్పుడు వడ్డిస్తుంది అట్లా. సెంటర్ లేదు.
బాగాలేదు, ఇది బాగాలేదు, ఇది కింద పడే ఓరికా.